సై‌బర్ నేరాలు, వాటిని ఎదుర్కొనే విధానంపై విస్తృత అవ‌గాహ‌న కల్పించే నిమిత్తం సిఐడి పోలీస్ విభాగం ఆధ్వర్యంలో 23.1.2024వ తేదీ మరియు 24.1.2024వ తేదీలలో అనగా మంగ‌ళ‌వారం, బుధ‌వారం రెండు రోజుల పాటు ఏయూ ఇంజనీరింగ్ క్యాంపస్ ప్రాంగణంలో ఉన్న డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియంలో అవ‌గాహ‌న శిబిరాలు నిర్వహించనున్నారు. పోలీసు అధికారులు, సై‌బర్ విభాగ నిపుణులు, వివిధ బ్యాంకుల ప్రతినిధులు వివిధ అంశాలపై అవ‌గాహ‌న కల్పిస్తారు. డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియంలో తొలి రోజు మంగ‌ళ‌వారం ఉదయం 9:30 గంట‌లకు నిర్వహించనున్న ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పోలీస్ డీసీపీ కె. శ్రీనివాసరావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు.
మనము చాలా ట్రైనింగ్స్ వెళ్ళి ప్రాక్టికల్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకోకపోతే ఈ క్రైమ్ని టార్గెట్ చేయడం కష్టం. ఇప్పుడు విశాఖపట్నం సిటీలో క్రైమ్స్ ఒక 1200 కేసెస్ ఎన్నో ఉన్నాయనుకోండి. సపోజ్ ఆల్ క్రైమ్స్ అన్ని కూడా ఒక 1200 కేసెస్ ఉన్నాయనుకోండి. Nearly about 800 to 900 cases relate to cyber crimes only. So ఎంతవరకు సైబర్ క్రైమ్ వెళ్ళిపోతుందో చూడండి. సింపుల్గా ఒక మొబైల్ కానీ ఒక సిస్టమ్ కానీ వాడి మన దగ్గర నుంచి మనకు చెప్తూ వాళ్ళు దొంగతనం చేస్తున్నారు. అఫెన్స్ అంటే ఏముంది? ఏదైతే చేయకూడదో చేయించడం, ఏదైతే చేయాలో అది చేయకపోవడం. దొంగతనం అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మూవబుల్స్ ఉంటాయో వాటిని ఒక పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్లోకి మనం తీసుకోవడం. ఇక్కడ నోయింగ్లీ మనం చేసేస్తున్నాం, కానీ వాళ్ళకి సబ్కాన్షియస్లో ఈ నాలెడ్జ్ లేదు. ఆ ఏదైతే నాలెడ్జ్ లేదో దానిని మీరు అడ్రస్ చేయగలగాలి. సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో చాలావి కూడా పోస్టర్స్ తయారు చేస్తున్నాము, సమ్ ఇంగ్లీష్లో ఏవో రాస్తున్నాము, పెడుతున్నాము. స్కిల్స్ డెవలప్ అవ్వాలంటే మనం ఇక్కడ ఏ పొజిషన్లో ఉన్నాము, మనం ఇంకా ఏం తెలుసుకోవాలి, ఫండమెంటల్స్ ఏం తెలుసుకోవాలి, వాటిని ఏ విధంగా అప్లై చేయాలి. The biggest issue in cyber క్రైమ్స్లో మనకు ఒక ఫోన్ నెంబరో లేదా అక్యూజ్డ్ ఎవరో ఐడెంటిఫై అవుతున్నారు, but they are not residing in India. అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారు, లేదంటే అవుట్ ఆఫ్ స్టేట్స్లో. ఇప్పుడు మేము ఒక 4 టీములు పంపించున్నాము. హర్యానా పంపించాము, ఢిల్లీ పంపించాము, ఛత్తీస్గఢ్ పంపించాము టీమ్స్ని. It's very difficult for us to find out their addresses. ఎందుకంటే వాళ్ళు ఒక దగ్గర ఒక దగ్గర ఉండడం, నెలకు ఒక దగ్గర నుంచి మారిపోతున్నారు, ఎక్కడెక్కడికో రెంట్స్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
కానీ టార్గెటింగ్ the people అనేది పక్కాగా చేస్తున్నారు. మనం మోసపోతున్నాం. ఈ మోసపోయే దగ్గర పోలీస్ ఏం చేయాలి? టెక్నికాలిటీస్ మేబీ రవిశంకర్ గారు, శ్రీనివాస్ గారు, they are more knowledgeable than me, they will tell. మనము పోలీస్గా ఏం చేయాలి?
అంటే జనవరి 23, 24ని సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్ ఒక చక్కటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే గత 40-50 సంవత్సరాల నుంచి చూస్తే the crimes rates ఇంతకుముందు నాన్ టెక్నికల్గా ఉండేవి, ఫిజికల్లీ చీటెడ్. ఇప్పుడు టెక్నాలజీ చేంజ్ వల్ల ఈ చీటింగ్ అండ్ క్రైమింగ్ మెథడ్స్ కూడా మారిపోయినాయి. They are also became technically crime. ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ క్రైమ్ని పట్టుకోవాలన్నా, క్రైమ్ చేసిన వాళ్ళని పట్టుకోవాలన్నా, ఈ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలన్నా టెక్నాలజీ అవసరం అంటాను. జనరల్గా ఏంటంటే IT plus IT is equal to IT అంటారు, ఇందాక చెప్పాను. అంటే India today plus information technology is equal to India tomorrow. Police department ఎంత హెల్ప్ చేస్తుందంటే ఈ నేపథ్యంలో ఈ సైబర్ సెక్యూరిటీ టెక్నిక్స్ ఉపయోగించుకుని they are making people peaceful to the best extent possible. అంటే IT plus IT is equal to police department is equal to IT అంటాను అనమాట. అంతే, అంత కంట్రిబ్యూషన్ ఉందని అర్థం. రామరాజ్యం కావాలంటే మనుషులందరూ పీస్ఫుల్గా ఉండాలి. దానికి పోలీస్ డిపార్ట్మెంటు ఎంతో ద్రోహపడి చక్కగా హెల్ప్ చేస్తుంది. ఇది పబ్లిక్లో ఈ క్రైమ్ని, సైబర్ సెక్యూరిటీ క్రైమ్ని దొరకకుండా ఎలాగా ఉండాలి అనే అవేర్నెస్ తీసుకురావడానికి ఆల్ సెక్షన్స్ ఆఫ్ పీపుల్ని ఇన్వైట్ చేశారు ఇవాళ రేపుని. ఇది చక్కగా మంచి ప్రోగ్రామ్ అనమాట, అందరికీ ఉపయోగం. డెఫినెట్గా అవేర్నెస్ బాగుంటుంది. ఇల్లిటరేట్స్, లిటరేట్స్, సెమీ లిటరేట్స్ అందరికీ ఉపయోగం ఇది. అందుకని వారు ఆర్గనైజింగ్ కమిటీకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి thanks చెప్తూ అభినందనలు చెప్తున్నాను. సిఐడి డిపార్ట్మెంట్ ఎంతో మంచి కార్యక్రమం చేశారు. I wish them good luck. Thank you all.
Good morning sir.
Today cyber crime awareness program under the guidance of the DCP Rajendra Reddy garu, మా N Sanjay additional DG CID sir, ఇది ఎంటైర్ స్టేట్లో సైబర్ క్రైమ్ అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో 7 రీజన్స్లో Visakhapatnam, Rajahmundry, Vijayawada, Guntur and Nellore and Tirupati and కర్నూలులో నిర్వహిస్తున్నారు.
అన్ని national with Aadhaar, all direct transfer. అది ఉండేసరికి అన్నింటికి ఐడెంటిటీయా కాదా? Including our attendance. All government officers attendance also has been done by identity. Aadhaar బేస్డా కాదా? ఓకే, సో ఫ్రాడ్స్టర్ తెలియదు అని అంటే by using these identity,
అంద పార్ట్లో ఈరోజు విశాఖపట్నంలో ఈరోజు రేపు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టూడెంట్స్కి, మహిళా పోలీస్ గ్రామ సచివాలయాల వాళ్ళకి, అలాగే police ఆఫీసర్స్కి, అలాగే బ్యాంక్స్కి 6 జిల్లాలకు సంబంధించి ఇక్కడ రీజనల్లో పెట్టి వీరికి 4 సెషన్స్లో ఈరోజు పెద్దలు కొంతమంది డీసీపీ గారు, వైస్ ఛాన్సలర్స్ వీళ్ళందరినీ కూడా ఇనాగ్రేట్ చేయించి ఈ ప్రోగ్రాంలో ఏ విధంగా సైబర్ క్రైమ్ని మనం అవేర్నెస్ తీసుకురావాలి ప్రజల్లో అని వీళ్ళ ద్వారా అందరికీ తెలియజేయడం గురించి కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ని కాల్ చేయడం అయింది.
even for what you call government ఆఫీసర్స్కి ప్రతి ఒక్కరికి మ్యాండేటరీగా సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ గైడ్లైన్స్ ఎవరైతే గవర్నమెంట్ యాక్సెస్ చేస్తున్నారో
ఏడు ఆరు జిల్లాల నుంచి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. సో మీరు మీ ప్రెస్ ద్వారా కూడా అవేర్నెస్ని ప్రజలకి తీసుకొస్తున్నారు. మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కూడా ద్వారా కూడా మీరు తీసుకురావాలని కోరుతున్నాం. Thank you.